అందరికీ నమస్కారం. Welcome to SRK news. Kovvur మండలం అరికిరేవుల గ్రామంలో బుధవారం సుపరిపాలన తొలి అడుగు డోర్ టు డోర్ కార్యక్రమంలో పాల్గొన్న కొవ్వూరు నియోజకవర్గ శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలంలో 80% హామీలు నెరవేర్చామని, అభివృద్ధి సంక్షేమం కూటమి ప్రభుత్వానికి రెండు కళ్లని అన్నారు. రానున్న 4 సంవత్సరాలలో రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించటానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మరియు విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ అంతా కృషి చేస్తున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కొవ్వూరు నియోజకవర్గం టూమెన్ కమిటీ సభ్యులు, మండల స్థాయి, గ్రామస్థాయి నాయకులు మరియు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
4,000. గతంలో జగన్మోహన్ రెడ్డి ఎంత ఇచ్చాడు? 3 మంత్రులు అయిన వెంటనే 4,000, పాత ఒక 3,000 కలిపి 7,000 రూపాయలు ఇచ్చారు కదా. చంద్రబాబు గారి పరిపాలన ఎలా ఉందంటావు? బాగుందా? ఇంటింటికి వెళ్ళి మిమ్మల్ని అందరినీ కలిసి పరిపాలన ఎలా ఉంది ఏంటి అడిగి మీ కష్ట సుఖాలు ఏదైనా కనుక తెలుసుకుని చెప్పమని చెప్పని చంద్రబాబు గారు ఇంటింటికి పంపించారు. ఏమైనా ఇబ్బందులు ఉంటే చెప్పండి,
ఇబ్బంది ఉంటే మా సీఎం గారికి చెప్తాను.
అంతే కదా. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయిన సందర్భంగా సుపరిపాలనలో తొలి అడుగు అనేటువంటి ఒక కార్యక్రమం తీసుకుని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క ప్రతి ఇంటింటికి వెళ్ళాలని చెప్పిన ఒక ప్రోగ్రాం నెల రోజుల పాటు ఇవ్వడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ యొక్క సంవత్సరం కాలంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మనం చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాన్ని ప్రజలకి ప్రతి ఊరు వెళ్ళి ఇంటింటికి వెళ్ళి వాళ్ళకి తెలియజేయటం, ఆ తర్వాత ఆ గ్రామంలో ఆ కుటుంబ సభ్యులు కానీ గ్రామస్తులు కానీ ఆ గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు ఏదైనా ఉంటే కనుక ఆ సమస్యల్ని వెంటనే పరిష్కారం అయ్యి ఉంటే కనుక వెంటనే పరిష్కారం చేయటం, కొంచెం టైం తీసుకుని ఉంటే కనుక టైం తీసుకుని సంబంధించిన అధికారులకు పంపించి ఆ సమస్యను పరిష్కరించాలని చెప్పిన ఆలోచనతోటి అన్ని గ్రామాల్లోనూ అందరి ఇళ్ళకు కూడా ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాలు ఏవైతున్నాయో అవన్నీ కూడా చేరేటువంటి విధంగా అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా చేరాలని చెప్పిన ఆలోచనతోటి ఇటు అభివృద్ధిని సంక్షేమాన్ని కూడా సమపాళ్ళలో చూసుకుని పరిపాలన ముందుకు తీసుకెళ్లాలని చెప్పిన ఆలోచనతోటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ప్రతి ఇంటింటికి వెళ్ళి ప్రోగ్రాం మొదలు పెట్టాలని ఈ రోజు నుంచి ప్రోగ్రాం ఇచ్చారు. అందులో భాగంగా కొవ్వూరు నియోజకవర్గంలో ఈ రోజు కొవ్వూరు మండలంలో ఉన్నటువంటి ఆరికిరేలు గ్రామం నుంచి కొవ్వూరు నియోజకవర్గం ఈ రోజు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమాన్ని ఇవాళ ప్రారంభించుకోవడం జరిగింది. ఇప్పటికే ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లో తీసుకెళ్లడంతో పాటు ముఖ్యంగా మనం చెప్పాలంటే కనుక ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే ఇవాళ వయోవృద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా గతంలో 3,000 రూపాయలు ఇచ్చేటువంటి పెన్షన్ని 4,000 రూపాయలు ఇవాళ అధికారంలో రాగానే ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదే వికలాంగులకైతే కనుక 6,000 రూపాయలు, అదేవిధంగా డయాలసిస్ పేషెంట్లు కానీ ఇంకా ఇతర పేషెంట్లకు అయితే కనుక వాళ్ళకి 10,000 రూపాయలు, పూర్తిగా కూడా బెడ్ రీడ్ అయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 15,000 రూపాయలు. ఎన్నికల ముందు ఏదైతే చెప్పారో చంద్రబాబు నాయుడు గారు, ఆ విధంగా తల్లికి వందనం అటువంటి పేరు మీద కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి, 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదువుకునేటువంటి పిల్లలకి ఎంతమంది ఉంటే అంతమందికి. రీసెంట్ గా చూసాం టీవీలోనూ, ఒక కుటుంబంలో అయితే కనుక 12 మంది ఉన్నారు. ముస్లిం కుటుంబం ఉంది, 12 మంది కూడా ఇవాళ ప్రతి కుటుంబానికి కూడా 15,000 రూపాయలు చెప్పిన ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారు చేశారు. మూడోది దీపం పథకం. సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తానని చెప్పినారు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అధికారంలోకి రాగానే ఆల్రెడీ ఇప్పటికి ఒక గ్యాస్ సిలిండర్ ఇచ్చారని చెప్పని కూడా ఉచితంగా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా. ఆగస్టు ఉచిత బస్సు ప్రయాణం, మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం ఏదైతుందో అది ఆగస్టు 15వ తారీఖు నుంచి దాన్ని అమలు చేస్తారని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. రాష్ట్రవ్యాప్తంగా 203 అన్నా క్యాంటీన్లు ప్రారంభించి 5 రూపాయలకే ఈ రోజు కూడా భోజనం పెడుతున్నటువంటి ఘనత కూడా ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ 13,500 రూపాయలు ఇచ్చేటువంటి దాన్ని చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు దాన్ని 20,000 రూపాయలు చేశారు. సెంట్రల్ గవర్నమెంట్ 6,000 ఇస్తుంది, మిగతా 13,000 2-3 దఫాలుగా రైతుల అకౌంట్కి తొందరలో వేస్తారు. ఎప్పుడైతే సెంట్రల్ గవర్నమెంట్ రిలీజ్ చేస్తుందో 6,000 రూపాయలు, అదే రోజుని రాష్ట్ర ప్రభుత్వం వాటా కూడా వేసి రైతుల యొక్క అకౌంట్లో కూడా వేస్తారని చెప్పని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. వరి పంట, మొక్కజొన్న పంట ఏదైతే దెబ్బతిన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇన్పుట్ సబ్సిడీ కింద నిన్న మొన్న అకౌంట్లోకి ఇచ్చారు. మన నియోజకవర్గం నుంచి 1,52,43,000 రూపాయలు 1,400 రైతులకి నిన్న మొన్నట్లో కూడా అది అకౌంట్లో జమ చేశారు. మెగా డిఎస్సి 16,347 పోస్టులు ఇప్పటికే ఎగ్జామ్ పెట్టారు. డిఎస్సి ఎగ్జామ్ ఇవాళ రేపటితో కంప్లీట్ అవుతుంది. ఈ నెలలోనే మొత్తం ఉద్యోగాలు కూడా భర్తీ చేస్తారని తెలియజేస్తా ఉన్నాం. జాబ్ మేళా కూడా నిర్వహిస్తా ఉన్నాం. మెగా జాబ్ మేళా కూడా పెట్టాం మన నియోజకవర్గంలోనూ. ఒకే రోజుని జాబ్ మేళా పెడితే 700 మందికి ఉద్యోగాలు ఇచ్చాం. నిన్న కాక మొన్న పెట్టినటువంటి జాబ్ మేళా కూడా 362 మందికి కూడా మన నియోజకవర్గంలో ఉద్యోగ కల్పన చేస్తా ఉన్నాం. రాబోయేటువంటి 5 సంవత్సరాల కాలంలో 20 లక్షలకు పైబడి ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పని మన నారా లోకేష్ బాబు గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఇవాళ అందరూ కూడా ఉద్యోగ కల్పన కూడా మన నియోజకవర్గం తరపున కూడా చేస్తా ఉన్నామని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. రాబోయేటువంటి రోజుల్లో రోడ్లు కూడా వేస్తామని చెప్పని కూడా తెలియజేస్తాం. ఇకపోతే అంగన్వాడీ వర్కర్స్ ఎవరైతే అంగన్వాడీ వర్కర్స్ ఉన్నారో వాళ్ళ గతంలో 1,00,000 రూపాయలు ఉండేటువంటి దాన్ని ఇవాళ గతంలో ప్రతి వర్కర్కి వర్కర్స్కే 1,00,000 రూపాయలు, హెల్పర్కి వచ్చేసరికి 40,000 రూపాయలు గ్రాడ్యుయేట్ ఇచ్చే విధంగా కూడా పెంచడం జరిగిందని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. డ్వాక్రా మహిళలకు కానీ, ఎస్సీ ఎస్టీకి సంబంధించిన వాళ్ళ సప్లై నిధులు కానీ అన్నీ కూడా తెచ్చి ఈ యొక్క రాష్ట్రాన్ని అభివృద్ధిని సంక్షేమాన్ని కూడా సమపాళ్ళలో చూసుకుని ముందుకు వెళ్ళే విధంగా.